హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను పనసకాయ పలావ్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలామంది బాగుందని చెప్పారు, సరే అని చేద్దామని బిర్యానీ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, మిల్ మేకర్, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ చేసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా నానబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట హాఫ్ అన్ అవర్ ముందు. ఇప్పుడు ఇంకా బౌల్ పెట్టేసి అందులో వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకునేసి ఇందులో బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, సో నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఏమో తీసుకున్నాను, అందుకని త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పోస్తున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాస్ వాటర్ అయితే వేయాలన్నమాట. అందులో బిర్యానీ ఆకు వేసేసాను, షాజీరా, ఇలాచీ అవన్నీ వేసేస్తున్నాను అనమాట, చెక్క లవంగాలు అన్నీ. నార్మల్గా మనము ఇంట్లో అయితే ఎలా అయితే పలావ్ చేసుకుంటామో అలాగే, కాకపోతే ఇందులో పనస పన్ పనసకాయ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలామంది ఇది చికెన్ మటన్లా ఉంటుంది అని చెప్పారు, బట్ ఏంటంటే నాకేం అంత అనిపించట్లేదు, అంత అనిపించలేదన్నమాట. ఎట్లా అంటే పచ్చి అరటికాయ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అయితే అనిపించింది. సో ఇక్కడ వాటర్ మరిగే లోపల పక్కన బాండిల్ పెట్టేసి అందులో ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే పనసకాయని ఫ్రై చేస్తున్నాను. సో జిగురు అన్నీ పోయి బాగుంటుంది అనేసి ఫస్ట్ ఆయిల్ అయితే ఫ్రై చేసి పక్కన పెడుతున్నాను అనమాట. సేమ్ పచ్చి అరటికాయ ఎలా ఉంటుందో అలా అనిపించింది అనమాట. సో వెజిటేరియన్ వాళ్ళకైతే కొంచెం బాగా అనిపిస్తుంది, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మాత్రం దిగదు. సో ఇప్పుడు అందులోనే ఇంకొంచెం ఆయిల్ అయితే పోసేసి అందులో ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బియ్యం కూడా నానాయి, మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ నీళ్ళు మరిగాయి అనమాట. ఇందులో బియ్యం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సేమ్ మన బగారా రైస్కి ఎలా అయితే చేస్తామో అలా అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేగాయి కదా, ఇప్పుడు ఇందులోనే మిల్ మేకర్ ఆల్రెడీ నేను హాట్ వాటర్లో వేసేసి వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకున్నాను అనమాట. మిల్ మేకర్ అయితే వేసాను. ఇందులోనే మీ పనసకాయ ముక్కలు కూడా వేసాను. ఇవన్నీ బాగా కలుపుకునేసి ఇందులోనే ధనియాల పొడి, కారం, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేసేసుకుంటాను అనమాట. వన్ బై వన్ అన్నీ ఇప్పుడు వేసుకుంటాను చూడండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. సో ఇవంతా బాగా వేయించేసి దీన్ని ఈ రైస్ త్రీ బై ఫోర్త్ ఉడికిన తర్వాత ఇందులో కలిపేసి సిమ్లో పెట్టేసుకున్నామంటే అయిపోయింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో పలావ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ టైం చేశాను అనమాట. Not bad, అంత ఘోరంగా అయితే ఏం లేదు, కానీ పర్లేదు అనిపించింది. వెజ్ వాళ్ళకి బాగా నచ్చుతుంది, నాన్ వెజ్ వాళ్ళకైతే దిగడం కష్టం. చూసారా ఇక్కడ రైస్ బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అన్నీ చెక్ చేసుకునేసి నేను ఇందులోనే కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వేసేసుకున్నాను. చూసారా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది పలావ్. సో పెరుగు చట్నీతో కానీ ఇంకేదైనా గ్రేవీతో తింటే సూపర్గా ఉంటుంది.